హాయ్ అండి, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈరోజు వచ్చేసి నేను నైట్ టెన్ థర్టీ అయింది ఈరోజు తినేసరికి. ఇంకా సగం వర్క్ అయితే అలాగే ఉండిపోయింది. నా వర్క్ గురించి నా పని గురించి పక్కన పెడితే ఈరోజు అయితే మీకు ఒక స్టోరీ చెప్దామనేసి వీడియో అయితే షూట్ చేశాను. ఈరోజు ప్యాకింగ్ గురించి అయితే ఏం చెప్పట్లేదు. మెయిన్ వచ్చేసి నేను ఒక స్టోరీ గురించి అయితే చెప్తున్నాను. ఇక్కడ ఏం చెప్తున్నానంటే, ఏంటి స్పూన్తో తింటున్నావు రోగమా అని అనుకుంటారేమో. లేదండి, ఇల్లు అలికాను, అందుకే ఆ పేడ రంగు అనేది ప్యాకెట్ ఉంటుంది కదా సోబా, అది తింటే ఏదో పాయిజన్ అంట, ఎందుకు వచ్చింది అనేసి నేనైతే స్పూన్తో తింటున్నాను. ఇంకా ఇక్కడ వచ్చేసి రేపు ఫ్రైడే కాబట్టి ఇల్లంతా క్లీన్ చేస్తున్నాను అనమాట. ఇంకా స్టోరీ చెప్తానని చెప్పాను కదా, ఈరోజు వచ్చేసి మా స్టోర్లోకి ఒక అమ్మాయి వచ్చింది. అంటే ఇంటర్వ్యూ సారీ జాబ్ వేకెన్సీ కోసం అనేసి వచ్చిందనమాట. ఆ అమ్మాయికి మ్యారేజ్ అయింది. మ్యారేజ్ అయ్యి ఒక పాప ఒక బాబు ఉన్నారంట. వాళ్ళకి త్రీ ఇయర్స్ టూ ఇయర్స్ దాకా ఉన్నాయంట. అంటే త్రీ ఇయర్స్లో ఇద్దరు పుట్టేశారు అన్నమాట. ఇంకా ఆ అమ్మాయి వచ్చేసి వాళ్ళ పిల్లల్ని వాళ్ళ పేరెంట్స్ ఉన్నారంట చూసుకుంటారనేసి ఆ అమ్మాయి జాబ్ కోసం అయితే వచ్చేసింది. వాళ్ళ హస్బెండ్ వచ్చేసి ఆ అమ్మాయిని ఎప్పుడు టార్చర్ చేస్తూ ఉంటాడంట. ఏంటి ప్రాబ్లం అనేసి అడిగాము. అడిగితే ఆ అమ్మాయి చాలా అంటే చాలా ఫీల్ అయ్యింది అనమాట. ఫీల్ అయిపోయి ఏదైనా ఒక జాబ్ ఉంటే చెప్పండి అక్క, నేను వస్తాను, నాకు కొంచెం ఇంట్లో సిచ్యువేషన్స్ బాగాలేవు అది ఇది అనేసి అనింది. నేను చాలాసార్లు చాలామందిని ఓపెన్గా మాట్లాడాను, కానీ ఎవరైతే రివీల్ అవ్వలేదు. ఆ అమ్మాయి అయితే ఈరోజు రివీల్ అయిందనమాట. పాపం నాకు కొంచెం బాధ అనిపించింది. మీకు ఈ స్టోరీ విన్నాక మీకు ఏమనిపిస్తుంది అన్నది కామెంట్ చేసేయండి. ఆ అమ్మాయి యాక్చువల్లీ వాళ్ళ పేరెంట్స్ చూసిన సంబంధమే అనమాట. ఆ అమ్మాయికి ఆల్రెడీ లవ్ అఫేరు ఉండేదన్నమాట పెళ్ళి కాకముందుకు. ఆ విషయము వాళ్ళకి తెలుసు, వాళ్ళ ఫ్యామిలీ తెలిసి ఆ అమ్మాయికి అయితే వాళ్ళ రిలేటివ్ అబ్బాయిని ఇచ్చేసి పెళ్ళి చేశారనమాట. కానీ పెళ్ళికి ముందుకే తను ప్రేమించిన విషయము ఆ అబ్బాయికి ఆ అమ్మాయి చెప్పేసిందంట. మళ్ళీ ఫ్యూచర్లో ఎలాంటి ప్రాబ్లమ్స్ ఏమి రాకూడదు అని చెప్పేసి చెప్పిందంట. చెప్తే ఆ అబ్బాయి ఓకే కామన్ అని చెప్పేసి నాకు ఉందిలే ఎఫైర్ అది ఏదేదో చెప్పేసి అప్పట్లో ఆ అమ్మాయిని ఏదో మాయమాటలు చెప్పేసి అయితే పెళ్ళి చేసేసుకున్నారంట. పెళ్ళి చేసుకొని పిల్లలు పుట్టిన దగ్గర నుంచి అమ్మాయికి వన్ మంత్ నుంచి, పెళ్ళైన వన్ మంత్ నుంచి అయితే టార్చర్ అంటే టార్చర్ చూపిస్తున్నాడు అని చెప్పింది. ఏంటంటే ఎప్పుడు అనుమానిస్తాడంట, పూలు పెట్టుకున్నా, జడ వేసుకున్నా, ఇంకేంటంటే బొట్టు పెట్టుకున్నా కూడా అనుమానిస్తాడంట. అంటే ఇంకా ఎక్కువ అనుమానం అన్నది అతనిలో నిండిపోయిందంట అనేసి చెప్పింది. మరి అలాంటప్పుడు ఫస్టే స్టార్ట్ అయింది కదా, అప్పుడే వదిలేయచ్చు కదా, ఇప్పటిదాకా ఎందుకు పిల్లలు పుట్టిండ్రు అంటే ఆ అమ్మాయి చెప్పింది ఏంటంటే, వాళ్ళ పేరెంట్స్ కన్నది బ్యాడ్ నేమ్ రాకూడదు, ఎలాగైనా కానీ మనం ఇలాగే గెయిన్ అయిపోవాలి అని ఒక ఆలోచనలో ఉండి ఆ అమ్మాయి ఇంకా పిల్లలు ఇప్పుడు మారుతారులే అప్పుడు మారుతారులే అన్నట్టు ఇద్దరు పిల్లలు పుట్టినా కూడా తనలో ఏ చేంజ్ అయితే లేదంట. ఇంకా ఏదో ఇంకా చిన్న మాటకి పెద్ద మాటకి అయితే గొడవ పడుతూ ఉంటారంట ఎప్పుడు. ఏం చేస్తాం, అలాంటివి జరుగుతూ ఉంటాయి. అలా గొడవ పడినా కూడా ఇంకా ఎదురుగా ఉంటే ఇంకెక్కువ అయిపోతుంది అనేసి అనుకుని ఆ అమ్మాయి జాబ్కి అయితే వచ్చిందనమాట. చాలా పెయిన్ అనిపిస్తుంది ఇలాంటివి విన్నప్పుడు నాకైతే మాత్రం. ఎందుకంటే నాకు ఇంచుమించు ఇలాంటి సమస్యలే ఉన్నాయి. కానీ ఇవి అన్నీ కాదు, పర్లేదు ఏమో అనేసి కానీ చెప్పాము. నేను ఆ అమ్మాయికి అయితే ఇక్కడ వద్దులే అని చెప్పేశాను జాబు. ఎందుకంటే అలాంటివి చెప్పుకున్నప్పుడు ఏమవుతుందంటే చీప్ అయిపోతాము మనము ఒకరి దగ్గర అనేసి చెప్పాను. వేరే చోట అయితే చూస్తానులే అని చెప్పేసి చెప్పాను. పైగా అమ్మాయికి సర్టిఫికేట్ అన్నది లేదు, టెన్త్ క్లాసు జస్ట్ నైన్త్ ఎంతో చదివిందంట అమ్మాయి అని చెప్పేసి. ఏదో తెలిసి తెలియని వయసులో ఏదో ఒక తప్పు అయితే చేసింటారు ప్రతి ఒక్కరూ. కానీ ఆ విషయాన్ని మనసులో పెట్టుకొని ఇప్పటి వరకు సాధిస్తున్నారు అంటే అది కరెక్టో రాంగో అన్నది నాకైతే తెలీదు. మ్యాక్సిమం అయితే రాంగ్ అనే చెప్తాను. ఎందుకంటే పెళ్ళి కాకముందుకు తను ఎలా ఉన్నా కూడా పెళ్ళైనాక నీ భార్య నీ భార్యను నువ్వు బయట పెట్టుకున్నావు అనుకోండి, అది ఆ అమ్మాయికి కాదు మీకే చెడ్డ పేరు అనమాట అని నా ఫీలింగ్. మీరేమంటారు అన్నది కామెంట్ చేయండి. ఇంకా ఫైనల్గా అయితే మా ఇంటంతా మొత్తం క్లీన్ చేసేసాను. ఇక ఎన్నిసార్లు క్లీన్ చేసినా కానీ ఒకటే డస్ట్ ఉంటుంది అనమాట. ఎందుకంటే ఇక్కడ అసలు గాలి పోదు, అసలు వంట చేసిన ఆయిల్ మొత్తం జిడ్డు జిడ్డు అక్కడే డబ్బాలకి దానికి చుట్టుకుంటుంది. నాకైతే చిరాకు వస్తుంది. నాకున్న కోపానికి ఏమంటే ఇంకా అలాగే చేస్తూ ఉన్నాను కానీ లేకుంటే అసలు చాలా కోపం వస్తుంది. చూడండి అంత ఫంగస్ వస్తుంది ఇల్లంతా. వాళ్ళకి ఎన్నిసార్లు చెప్పినా అర్థం కాదు. నేను కూడా పెద్దగా పట్టించుకోవడం మానేశాను. ఎందుకంటే నాకు నా ఫ్యూచర్లో ఉన్న సమస్యల కంటే ఈ పెద్ద సమస్యలు అనిపిస్తలేవు. ఎందుకంటే నాలుగు గోడలు ఉండడానికి దాపు అన్నట్టుగా ఉంది వ్యవహారము. ఫైనల్గా అయితే మొత్తం అయితే తూడ్చేసాను. ఇప్పుడు టైం వచ్చేసి లెవెన్ థర్టీ ట్వెల్వ్ అయితే దగ్గరికి అయ్యింది. రేపు మార్నింగ్ ఫ్రైడే కదా, మళ్ళీ నేను లేచి చేసుకునేసరికి అయితే లేట్ అయ్యిద్ది. ఇవన్నీ ఇంకా చాలా చాలా వర్క్స్ ఉన్నాయి. ఇంకా తులసి కోట పూజ చేయాలి అవన్నీ. నేనైతే ఇంకా స్నానం చేయలేదు కదా అని చెప్పేసి అవన్నీ ఏం క్లీన్ చేయలేదు. జస్ట్ అన్నీ క్లీన్ చేసి పెట్టుకున్నాక మార్నింగ్ టకటకా లేసి స్నానం చేసి పూజ చేసుకోవచ్చు అనమాట. అందుకోసము ఇంకా దేవుని సామాన్లు కూడా అన్నీ తోమేసేయాలి. వాటిని తోమేసామనుకోండి ప్రశాంతంగా ఉంటుంది. కానీ మార్నింగ్ తోమేకి ఫ్రైడే, అందుకే ఇప్పుడు మా హస్బెండ్ తోముతున్నారులే అని చెప్పేసి వదిలేశాను. ఆయన స్నానం చేశాడు, ఆయన్నే తోమేస్తున్నాడు. ఇది ఈరోజు మా ముచ్చట. ఇంకా బిజినెస్ విషయానికి వస్తే ఈ బిజినెస్ ఏంటో నాకు ఏది అర్థం కావడం లేదు. కానీ చాలామంది అయితే మంచి కామెంట్సే పెట్టేశారు. రేపైతే ఏదైనా ఫైనల్ చేసేసుకోవాలని ఫిక్స్ అయిపోయాను. ముందు స్కూటీ అనేది తీసుకున్నాను అనుకోండి, నాకు ఏదైనా పని చేసుకోవడానికి ముందు నేను స్కూటీ దగ్గరికి పోలేకపోతున్నాను. ఏంటో నిజంగా చెప్పాలంటే నేను జాబ్ మానేయాలి అనుకునేటప్పుడే నాకు నా ఇప్పుడు ఉండే జాబ్లో మంచి గ్రోత్ అనేది వచ్చింది. కానీ అది కూడా కొంచెం నాకు నచ్చడం లేదు. పిల్లల కోసం అయితే వదిలేయాలని ఫిక్స్ అయిపోయాను. ఫైనల్గా అయితే మొత్తం క్లీన్ చేసేసాను. క్లీన్ చేసిన తర్వాత అయితే బయట కూడా ఇల్లు వాకిలు అయితే అలికేసాను. మా నైటే అలికేసాను ఈరోజు. నేను ఎవ్రీ ఫ్రైడే అయితే మార్నింగే లేచి అలికేదాన్ని. ఈసారి అయితే బట్టలు వాష్ చేశాను. బట్టలు వాష్ చేసాను కదా అని చెప్పేసి ఇప్పుడైతే అలికేసాను. అదైతే మీకు కనిపించదులేండి, నేను ఏదో చూపిద్దామని తీసాను కానీ మీకు కనిపించదు. ఇది వచ్చేసి మొన్న నేను దేవుడి దగ్గర పూలు పెట్టేకి అసలు లేవు, ఎప్పుడు పడితే అప్పుడు కొనుక్కోవడం ఎందుకు అని చెప్పేసి ఒక మొక్కనైతే తీసుకొచ్చి నాటేశాను. ఇది కనకాంబరాల మొక్క. అది మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి అయితే తులసి కోటలు అయితే వేసినాను. ఇంకా తులసి కోట నుండి తీసి మళ్ళీ దానిలో వేసాను. తులసి కోట అవన్నీ అయితే క్లీన్ కూడా చేసేసాను. ఆయాసం వస్తుంది ఎందుకో, ఇవన్నీ క్లీన్ చేయాలి. Tata bye bye.